హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Dhaya Santhosh Anil Kumar. నేను మీ అరుణ స్వర్ణలత. ఎలా ఉన్నారండి? బాగున్నారా మీరందరూ? ఫ్రెండ్స్, మనం చేసే కర్రీస్కు కానీ నాన్ వెజ్ రెసిపీస్కు కానీ అద్భుతమైనటువంటి రుచి రావాలంటే మనకు కావాల్సింది ముఖ్యంగా గరం మసాలా. ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో బయట తయారు చేసినటువంటి మసాలాలు యూజ్ చేయడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయండి. మరి మన హెల్త్ని మనమే కాపాడుకోవాలి కాబట్టి మన మసాలా పౌడర్ను మనమే చక్కగా ఇంట్లో తయారు చేసుకోవడం చాలా మంచిది. మరి ఇవాల్టి మన వీడియో వచ్చేసి home made spicy garam masala పౌడర్ను ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి please. Friends, home made spicy garam masala పౌడర్కి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసుకుందామా? ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నటువంటి స్పైసెస్ అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలండి. పది గ్రాముల ధనియాలండి, జీలకర్ర, మరాఠీ మొగ్గ, మిరియాలు, అనాస పువ్వు, యాలుకలు, దాల్చిన చెక్క, జాజికాయ, లవంగాలు, జాపత్రి. ఈ స్పైసెస్ అన్నీ ఒక్కొక్కటి పది గ్రాముల చొప్పున తీసుకున్నామండి. ఇప్పుడు వీటిని మనము డ్రై రోస్ట్ చేసుకోవాలండి. స్పైసెస్ అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మంటను హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి. లో ఫ్లేమ్లోనే పెట్టి మనం వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు స్పైసెస్ అన్నీ చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలండి. ఈ స్పైసెస్ అన్నీ చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి.
చూడండి ఫ్రెండ్స్, మనకు home made garam masala powder అయితే రెడీ అయిపోయిందండి. ఈ గరం మసాలా పౌడర్ను ఎయిర్ టైట్ బాక్స్లో కనుక పెట్టుకొని నిల్వ చేసుకుంటే ఎన్ని రోజులైనా సరే మనకు ఫ్రెష్గా అప్పటికప్పుడు పట్టినటువంటి గరం మసాలా పౌడర్గా ఉంటుందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మన వెజ్ &నాన్వెజ్ రెసిపీస్కి అద్భుతమైనటువంటి రుచిని తెచ్చే ఈ home made spicy garam masala పౌడర్ను మీరు కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching అండి. వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. See you friends.